జీవము గల దేవుని మాటలు పరిచర్యను ప్రోత్సహించండి. మీ ప్రోత్సాహాన్ని మరిన్ని వీడియోస్ కొరకు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం ద్వారా తెలియపరచండి. లైక్ చేసి షేర్ చేయండి. ఈ సువార్త పనిలో మీరును పాలుభాగస్తులు కండి.
జీవం గల దేవుడి మాటలు వింటున్న మీ అందరికీ వందనాలండి. జీవం గల దేవుడి మాటలు ఈరోజు మీతోని నాతోని ఏం మాట్లాడుతున్నారో ఇందామా మరి. ప్రియా దేవుడి సంఘస్థులారా, ఈరోజు వాక్యాంశము నీకు ఉదయాన్నే సంతోషం ఇవ్వబోతున్నాడు. హల్లెలూయా. ప్రియా దేవుడి సంఘస్థులారా, మీరంతా బాగున్నారు కదా? దేవుడి కృప చూపించి మనకి మరొక నూతన రోజు అనుగ్రహించారు. ఆయన నమ్మను గొప్ప చేయడానికి, ఆయన నమ్మలో మనం అందరం ప్రకాశించడానికి. మరి ఉదయకాలమే లేచి ప్రార్థనలు చేసుకున్నారా? బైబిల్ చదివారా? మరి ఇంకా ప్రార్థన చేసుకోకపోతే తొందరగా ప్రార్థన చేసుకోండి. అనేకుల కొరకు ప్రార్థించండి. మీ కొరకు నేను ప్రార్థిస్తున్నానండి. చాలామంది ప్రయాణాలలో చాలా ప్రమాదాలు వింటూ వస్తూ ఉన్నాం మనం. మరి ఈ సంవత్సరం ఎండింగ్లో చాలా ఈ 11 నెల సరిపడింది, కానీ చాలా బస్సు ప్రమాదాలు మనం చూస్తున్నాం. ప్రతి ఒక్కరు ప్రయాణాల కోసం ప్రార్థన చేయండి. అలాగే ముఖ్యంగా మరి ఎగ్జామ్స్ రాసిన బిడ్డల కోసం కూడా ప్రార్థన చేయండి. మీ కొరకు ప్రార్థన చేస్తున్నానండి. అలాగే మొన్న దినాన్ని నేను వాక్యం చెప్పాను ద్వితీయోపదేశ ఖండంలోంచి. అందులో నేను చిన్న బై మిస్టేక్ చెప్పాను. మీరు చాలామంది వినే ఉండొచ్చు. ఒక సిస్టర్ అయితే నాకు అడగడం జరిగింది. తను ఎంత శ్రద్ధగా వింటేనే అడిగింది అని అనిపించింది. అడగడం వల్ల నా తప్పేంటో నాకు తెలిసింది. అందుకంటే దేవుడికి మహిమండి. ఆ సిస్టర్ పేరేంటో కూడా నాకు తెలీదు. ఏదైనప్పటికీ దేవుడికి స్తోత్రం. బై మిస్టేక్ ఏంటంటే, ఇజ్రాయెల్ ప్రజలు ఐగుప్తులు బానిసగా వారు 40 సంవత్సరాలు బానిసగా ఉండబోతారని మనకి ఆది కాండంలో ఉంటుంది. అయితే నేనేం చెప్పానంటే 11 సంవత్సరాలు ఉన్నారని చెప్పాను. ఆ మాట నాది తప్పే, నన్ను క్షమించండి. అయితే వారు 40 సంవత్సరాలుగా ఉంటారని మరి ఆది కాండం మనకు చూసుకుంటే ఉన్నదండి. మీరు కూడా చదువుకోవచ్చు. రిఫరెన్స్ ఆది కాండంలో కూడా మీకు చెప్పమంటే చెప్పేస్తాను. మనకి ఆది కాండము ఎన్నో అధ్యాయం అంటే 15వ అధ్యాయం 14వ వచనం, 15వ అధ్యాయం 16వ వచనం, అలాగే మత్తయి 1:17 తరాల కోసం అందులో ఉంటాయండి. మీరు చదువుకోవచ్చు. ఇది మొన్నటి దానికి సంబంధించిన వివరం. అయితే ఈ దినము జీవం గల దేవుడి మాటల్లో దేవుడు ఏం మాట్లాడుతున్నారో మొదటి నుంచి చివరి వరకు విందాం. ఆ రీతిగా మన హృదయాలు సరిచేసుకుని ప్రభు రాకకే సిద్ధపడదాం. ఈ రోజు వాక్య భాగం కీర్తన గ్రంథము 137వ అధ్యాయం 4వ వచనం. అన్యుల దేశంలో కీర్తనలు మనం ఎట్లా పాడదాము? హల్లెలూయా. ప్రియా దేవుడి సంఘస్థులారా, ఈ దినం పరిశుద్ధాత్మ ద్వారాగా ప్రభు మనకి ఇక్కడ తెలియజేస్తున్న మాటలు ఏంటంటే, అన్ని జనుల మధ్యన మనం కీర్తనలు ఎలా పాడుతాం అంటే, ఇప్పుడు మనం చూస్తున్నాం ప్రజలు చాలామంది సువార్త ప్రకటించడానికి వెళ్తున్నప్పుడు చాలా వ్యతిరేకలు వస్తూ ఉంటున్నాయి, చూస్తున్నాం కదండి. వారి మధ్యన మనం ఎలాగ, వారి మధ్యన మనం మౌనంగా ఉండాలని చెప్తున్నారు. మన కీర్తనలు పాడడమే అంతే తప్ప వారు మనల్ని దూషించారని దూషించకూడదు, ఒకరు మనల్ని అన్నారని అనకూడదు. మనం చూడండి, ప్రభు శిష్యులు పంపించినప్పుడు ఇద్దరిద్దరు చెప్పని గ్రామాలకు పంపిస్తూ ఉంటాడు. అయితే అక్కడ చెప్తారు, మిమ్మల్ని తృణీకరించిన చోట మీ పాద ధూళిని మరి దులుపురండి. అంటే మీ పాదమును పెట్టరండి తప్ప మీరు ఇంకేమీ మాట్లాడద్దు. మీరు అక్కడ పాదాన్ని పెట్టారు, నేను చూసుకుంటాను. అలాగే మనం సువార్త ప్రకటించడానికి వెళ్ళడానికి ముందు ఈ మాటలు ఉంటుంది, ప్రియ నా సహోదర సహోదరాల, మీరు ఎవరైనప్పటికీ కూడా మనం సువార్త ప్రకటించినప్పుడు మనము మనలో చాలా తగ్గింపు ఉండాలి. అంతేకాదు, నీవు నీ పక్షాన దేవుడు ఉన్నాడని గ్రహింపు కలిగి ఉండాలి. మరి అంతేకాదు, నేను ఎవరైనా ఏదైనా అన్నా, నిన్ను బాధ పెట్టినా, నీ కన్నీటికి నీ దుఃఖానికి ఎవరైనా కారుకులైనా వారిని హృదయపూర్వకంగా క్షమించాలి, వందనములు చెప్పుకోవాలి, మళ్ళీ ప్రభు పాదాల చెంత చేరి ప్రార్థించాలి, వారి కోసం భారం కలిగి ప్రార్థించాలి. అప్పుడే మనం సంతోషంగా ఉంటాం. మరి అంతేకాదు, కీర్తన గ్రంథంలో మనకు ఒక మాట సెలవిస్తుందండి. మధ్యాహ్నం దుఃఖం వచ్చింది, రాత్రంతా వేడుపు వచ్చింది, ఉదయాన్నే సంతోషం వచ్చిందండి. హల్లెలూయా. అలాగా నీ ముఖములో చిరునవ్వు పోనివ్వకు, నీ పెదవు మీద చిరునవ్వు పోనివ్వకు, నీ కన్నీరుకి ఆయన కన్నీరు నాట్యంగా మార్చే దినం నీ జీవితంలో రాబోతుంది. కాబట్టి మనం ఎప్పుడు దుఃఖ ముఖాలతో ఉండకూడదు. ఎక్కడ మీటింగ్స్ అయిపోయినాయి అని బాధపడాలి. అయ్యో, ఈ దేనికి బాధపడాలంటే మనం మనల్ని అన్నందుకు అచ్చే ఆనందంగా సంతోషించాలి. అంటే మనల్ని ఒకరు అన్నప్పుడు మనం చాలామంది చూడండి, పిల్లలకి కష్టపడి బాధలు పడి వారికి ధనాన్ని సమకూరుస్తూ ఉంటాం. పిల్లలు చదువులకు ఫీజులు కావాలని, లేకపోతే వాళ్ళ భవిష్యత్తుకి, పెళ్ళిళ్ళకి, ఇలాంటివన్నీ మనం కష్టపడి బాగా దాస్తాం కదా కొంత ధనం. ఒక వ్యక్తి మనల్ని అన్యాయంగా తిట్టితే అది మనకి పరలోక ధనంతో సమానమండి. హల్లెలూయా. మన కోసం ప్రభు ధనం దాస్తున్నాడండి పరలోకంలో. హల్లెలూయా. ఎవరు నిన్ను అన్యాయంగా తిట్టినా, అన్యాయంగా నిన్ను దుర్భాషలాడినా, ఒకవేళ కొంతమంది త్వరగా అబద్ధం చేసేసుకుంటారు. అబద్ధం అంటే ఏమంటే తప్పుగా ఆలోచించేస్తారు, తప్పుగా ఆలోచించి తొందరపడి మాట్లాడేస్తారు. వారి పరిస్థితులు ఏంటి, వారు ఏంటి అలాగున్నారు అని అనుకోరు. వెంటనే ఇప్పుడు మనం కళ్ళతో చూసిన కొన్ని అన్నీ నిజం కాదు ఉంటాయి కదండి. అలాగే చెవులతో విని కూడా అన్నీ కాదు, అది ఎంతవరకు కరెక్టో తెలీదు. మనం వెళ్తాం, వెళ్ళేటప్పుడు ఇద్దరు ముగ్గురు మాట్లాడుకుంటారు. సరిగ్గా మనం వెళ్ళినప్పటికీ వారు సైలెంట్ అయిపోతారు. వెంటనే మనసులో అనుమానం మొదలవుతుంది. వీరేంటి నేను రాగానే ఆ మాట మార్చేశారు, మాట్లాడ మానేశారు అని తెగ అనుకుంటా, నా కోసమేనా నా కోసమే. అలా కూడా అనుకోకూడదంటే అండి. అలాగ అనుకోవడం వల్ల మరి అక్కడ మనం ఏమవుతాం? దేవుని అవమానంగా దుఃఖపరిచేవారు అవుతాం. కాబట్టి నువ్వు వెళ్ళగానే మాటలు ఆపిచేసినా నీకు స్తోత్రం ప్రభా, మళ్ళీ ఫ్రీగా మాట్లాడండి అంతే తప్ప దాని విషయాలు అదేంటి నేను రాగానే మీరు మాటలు ఆపేశారు, నేను రాకముందు చాలా నవ్వుతూ మాట్లాడారు, ఇలా అనకూడదంటే కూడా అని చెప్తున్నారండి. అయితే మనం ఎలా ఉండాలంటే ఇక్కడ చెప్తున్నారు చూడండి, అన్యుల మధ్యన మనం ఎలా సంతోషిస్తాం, ఎలా సంతోషిస్తామంటే అన్యుల మధ్యన మనం ఎలా కీర్తనలు పాడతామంటే ప్రభుని బట్టే మనం స్తుతించాలండి. చాలామంది దుండకులు వారికి ఈ లోక నాథుడు గుడ్డితనం కలగజేశాడు. కాబట్టి వారికి గుడ్డితనం కలగజేసిన వాళ్ళని చాలామంది సేవకుల్ని, విశ్వాసుల్ని చాలా దుర్భాషలాడి హింసిస్తూ ఇబ్బంది పెడుతున్నారు. అంతేకాదు ఒక్కొక్క ఇంట్లో ఒక్కొక్క రక్షణ తీసుకుంటున్నారు. కుటుంబం అంతా రక్షణలో రారు. భర్త మారితే భార్య మారు, భార్య మారితే భర్త మారు, భార్య భర్తలు మారితే బిడ్డలు మారు మనసు లేని బిడ్డ పరిస్థితులు. ఇలాంటి పరిస్థితులు ఈ కుటుంబంలో వ్యతిరేకాలు ఉంటాయి. అప్పుడు కూడా మనం వారితో వాదించకూడదు, దేవుణ్ణి ఘనపరచాలి. దేవుణ్ణి చూడండి, వాక్యం లేకుండానంట మన సక్రియలను బట్టి వారు మారతారని పేతురు గ్రంథంలో సెలవిస్తున్నారండి. హల్లెలూయా. చూడండి, ఇశ్రాయేలు ప్రజలు బబులోనుల వారు చెరసాలకు తీసుకెళ్ళిన వాళ్ళప్పుడు చాలా నష్టపోతారు. మనం చూస్తాం, వారు అప్పుడు అనుకున్నారు చాలా నష్టపోయారు, చాలా నిరాశపోయారు, దుఃఖంలోకి వెళ్ళిపోయారు. కానీ వారు అనుకున్నారు ఇంకా మనం అయిపోయింది, ఆఖరి ముగింపు, ఇంకా మనం ఇక్కడ ఈ అన్యజనుల మధ్యన దేవుని స్తుతించలేం, ముందుకు సాగలేం అన్నట్టు మాటలు ఇక్కడ అనుకుంటూ ఉంటారు. ఇక్కడ అంటారండి, మనము ముందుకు సాగలేం, వారు సీయోను పాటలు పాడలేకపోయారు. మనము కూడా అయ్యే విషయాలు మనం అనుభవిస్తూ ఉంటాం, కానీ దేవుడే ఆ విషయాల గురించి ముందుకు మనల్ని తీసుకెళ్తారని ఇక్కడ చెప్తున్నారు. కానీ మనకి అది మొయ్యడానికి చాలా భారంగా అనిపిస్తుంది, కానీ దేవుడే దాన్ని విచ్ఛిన్నం చేస్తాడండి. హల్లెలూయా. అయితే మనకు ఒక మాట చూద్దామండి. ఇక్కడ ఏడుస్తున్నారు, బాధపడుతున్నారు. ఏడుపు అన్నది విశ్వాసం లేకపోవడం కాదండి. అనగా అంటే నీ హృదయం లోతుగా ఈ విషయాల్లో, దేవుడి పరిచర్య విషయంలో, నశించిపోయే ఆత్మల విషయంలో, మరి నువ్వు దాని విషయంలో లోతుగా నీ హృదయం శ్రద్ధ వహిస్తుంది అన్నదిని నీవు తెలుసుకో. దుఃఖకాలంలో వెళ్ళినప్పుడు దేవుడు చెప్తున్నాడు, ఇందాక చెప్పుకున్నాం కదండి కీర్తన గ్రంథంలో, ఏమైంది? రాత్ర ఏడుపొచ్చును, ఉదయమును నీకు సంతోషం కలుగును. హల్లెలూయా. ఉదయం దేవుడు ఆనందం ఇస్తాడు. అంతేకాదు, ఇజ్రాయెల్ ప్రజలను ఎలాగైతే విడిపించి వారిని ఎంత సంతోషంగా నింపాడో, ఆయన విడిపించి వారిని సంతోషంతో నింపి కనాను దేశానికి ఎలాగైతే ఆయన నడిపించడానికి ఎంత భద్రత తీసుకున్నాడో ఆయన అరచేతిలో పెట్టుకొని వారిని నడిపించాడండి. ఆయన ఇజ్రాయెల్ ప్రజలు ఎంతో మొరపెట్టారండి దేవుడికి. ఆయన మొర ఆయన ఆలకించాడంట. అంతేకాదు, జ్ఞాపం చేసుకున్నారని కూడా లేఖనాలు సెలవిస్తున్నాయండి. చూడండి, వారి కన్నీటిని, వారి దుఃఖాన్ని నాట్యంగా మార్చివేశాడు. అలాగే నీ కన్నీని కూడా ఆయన నాట్యంగా మారుస్తాడండి. అంతేకాదు, నిన్ను బాధ పెట్టిన వారిని ఆయన జ్ఞాపం చేసుకుంటాడు. నిన్ను బాధ పెట్టిన వారి పక్షాన ఆయన నీ పక్షాన నుండి యుద్ధం చేస్తాడు. ఇజ్రాయెల్ ప్రజల్ని బానించారు, అంటే చాలా బానిసత్వంగా చేశారండి. వీళ్ళు ఎంత బానిసగా ఉన్నా సరే విస్తరిస్తున్నారని వాళ్ళకి మరి వాళ్ళ ఇటుకలు వారే తెచ్చుకునేలాగా, వారు వారే చేసేలాగా, మళ్ళీ పని తగ్గకూడదు, కౌంటర్ తగ్గకూడదు, ఇటుక కౌంటరు అని ఒక రూల్స్ పెట్టారండి. అయినా సరే దేవుడు ఇజ్రాయెల్ పక్షాన ఉన్నాడు కాబట్టి వాళ్ళు ఆశీర్వదించబడ్డాడండి. చూడండి, ఎంత బానిసండి, 40 సంవత్సరాలు వారు అక్కడ బానిసగా ఉంటారని, వేలుతారని, మరి మనం ఆది కాండంలో ఇందాక చెప్పాను కదండి, ఫస్ట్ ఉంటారని కూడా ఉంది. మరండి దేవుడు మరి వాళ్ళని అంత బానిసత్వంలో ఉన్నవారిని విడిపించి, సారీ అండి మళ్ళీ 40 అన్నాను, 400 సంవత్సరాలు అయితే వాళ్ళని విడిపించి మరి వారి కనాను దేశానికి వెళ్ళడానికి మార్గమంతా అరణ్యంలో 40 సంవత్సరాలు దేవుడు వారిని పోషించాడండి. ఒకరోజు 2 రోజులు కాదండి, 40 సంవత్సరాలు వారి వస్త్రం నలగకుండా దేవుడు కాశాడండి. ఎంత సంతోషమండి అది. చూసారా, మళ్ళీ వీరిని బాధ పెట్టిన వారిని దేవుడు వారికి సంతోషం లేకుండా ఉంచాడండి. అసలు ఆ ఇజ్రాయెల్ ప్రజలు ఐగుప్తు జనం ఏమైపోయారో కూడా తెలియదండి. దేవుడు ఏమన్నాడు? ఐగుప్తు జనాన్ని మీరు ఎన్నడూ చూడరన్నాడండి. శత్రువు వారి పక్షాన్ని నిలవకుండా దేవుడు తుడిచేశాడండి. అలాగే నీతో కూడా దేవుడు చెప్తున్నాడు, నీ పట్ల ఎవరైతే నీ హృదయం గాయపెట్టిన వారు, నిన్ను అన్యాయంగా బాధ పెట్టిన వారు విషయంలో నువ్వు చింతించొద్దు. నువ్వు దేవుని స్తుతించుకో, దేవుడు చూసుకుంటాడు. హల్లెలూయా. ఏ బాధలో ఉన్నావో నాకు తెలియదు, కానీ దేవుడు నీతో చెప్తున్నాడు. ఏ బాధనైతే కలిగి ఉన్నావో ఆ బాధలోంచి దేవుడు నిన్ను బయటకు తీసుకురాబోతున్నాడు. నీ దుఃఖము సంతోషంగా ఆయన మార్చబోతున్నాడు. నీ నోటి నిండా నవ్వు నింపబడబోతుంది. ఆమేన్. ఆ రీతిగా మీ హృదయాన్ని సిద్ధపరచుకోండి. అటు కృపాధన్యత ప్రభు మనందరికీ దినము అనుగ్రహించును గాక. ఆమేన్.